ఇందులో గల నిబంధనలు అనుసరించుచున్న సిద్ధ విద్యార్థులు ఏదైనా కార్యం నిర్వహించుటకు ద్రవ్యము అవసరమైన యెడల ఈ నిబంధనలు అనుసరించుచున్న ఇతర సిద్ధ విద్యార్థులతో కూడిన సమావేశం ఏర్పరచి ఆ సమావేశంలో నిర్ణయించుకొనిన ప్రకారము ప్రతి ఒక్కరూ వారి వారి శక్తి కొలది డబ్బు ఇచ్చుకొని ఆ అవసరం గడుపుకొనవలెను. 17. సిద్ధ విద్యార్థులు ఏదైనా ఉత్సవం జరుపుకొనుటకు సమావేశమైన దినమున సిద్ధ విద్యార్థులందరూ ఎటువంటి భేదములు పాటించకుండా సగ్దిని సపీతి ఏర్పాటు చేసుకొనవలెను. సగ్దిని అనగా అందరూ కలిసి ఒకే పాత్ర నుండి గాని ఒకే ఆకు నుండి గాని ఆహారం తీసుకొనుట. అట్లు ఆహారం తీసుకున్నప్పుడు కింద ఏమాత్రము పడకూడదు. మనము ఆహారం తీసుకున్నప్పుడు ఆహారమును ఎత్తైన చోటులో పెట్టి దానిని పల్లంగా ఉండు చోటులో మనం కూర్చుండవలెను. అందుకు కారణము రాజు అందరిలో ఆహారము రాజు గొప్ప రాజు. మన జీవుణ్ణి కాపాడుకొనుటకు మనము తీసుకొనుచున్నది ఆహారమై ఉన్నది. మన జీవుని కాపాడుకొనుటకై ఉన్న ఆహారము మన ఎదుట ఉన్నప్పుడు దానిని ఎత్తైన చోటులో పెట్టి ఉంచవలెను. కాబట్టి భోజనం చేయు గదిలో ఒక ఎత్తైన అరుగు కట్టవలెను. ఆ అరుగునకు రెండు పక్కల పల్లమున కూర్చుండుటకు చోటులు ఏర్పరచవలెను. ఆ ఎత్తైన అరుగు మీద ఒకే పాత్ర గాని ఒకే ఆకు గాని పెట్టి ఆహార పదార్థములన్నీ ఆ పాత్రలో గాని ఆ ఆకులో గాని వడ్డించి అందరూ కలిసి ఆహారమును తీసుకొనవలెను. 18. సిద్ధ విద్యార్థులు స్త్రీ పురుష భేదము లేకుండా జపము సగ్దిని సమయమునందు నడుముకు చుట్టుకొని ఉండు బట్ట మాత్రమే ధరించి ఉండవలెను. ఇది తప్ప ఇతరమైన బట్టలేమియు ధరించకూడదు. ఇందుకు కారణము ఈశ్వర సేవ చేయుచున్నప్పుడు ఎటువంటి అలంకారములతో ఉండకూడదు. ఉదాహరణకు జనులు దేవుణ్ణి పూజించుటకు దేవాలయముకు వెళ్ళినప్పుడు ఎటువంటి అలంకారములు కలిగి ఉండరు. మనము కూడా కూర్చుని ధ్యానం చేసుకున్నప్పుడు ఆ విధముగానే ఉండవలెను. అలంకారము రాజసమై ఉన్నది. సిద్ధ విద్యార్థులు సాత్వికులై ఉన్నారు. కాబట్టి సిద్ధ విద్యను అభ్యసించు స్త్రీ పురుషులు నగలు, రైకులు, చొక్కాలు మొదలైనవి ధరించిన అలంకారములతో ఉండకూడదు. సిద్ధ విద్యార్థులు ఎటువంటి రంగుల బట్టలను కూడా ధరించకూడదు. వారు సామాన్యమైన తెలుపు బట్టలను ఒకటి నడుముకు చుట్టుకొని మోకాల వరకు దిగియుండినట్లు కట్టుకొని, రెండవది జడము యొక్క పైభాగము కప్పుకొని ఉండినట్లు వేసుకొనవలెను. కానీ ఇతరులను ఆకర్షించి వశీకరణము చేసెడు రంగు బట్టలను ధరించకూడదు. 20 లేక 22 సంవత్సరములు వయస్సులో ఉండి బట్ట ఏమీయూ లేకుండా పూర్తి నగ్నముగా నడిచి వెళ్ళుచున్నప్పుడు ఎవరికీ ఆశామోహముల యొక్క ఆవేశము కలగదు. కానీ 10 లేక 12 సంవత్సరములు గల వారికి బాలిక నగలు, పరికిని, రవిక ధరించి చెవులకు లొలకులతో గాని చెమికీలతో గాని అలంకరించుకొని నడిచి వెళ్ళుచున్నప్పుడు ఆమెపై దృష్టి పడిన తోడనే ఆశామోహముల ఆవేశము కలుగును. మరియు లోకములోని సర్వచరాచరములు ఈశ్వర సృష్టి అని నమ్మబడి ఉన్నది. కానీ లోకవాసులు అటువంటి ఈశ్వరునకు తెలివి వివేకము లేని వారిగా తలంచినట్లు వారి ప్రవర్తన బట్టి తెలియచున్నది. వారే వారిని కూడా ఈశ్వరుడే సృష్టించాడని నమ్మెదరు. మనము పుట్టినప్పుడే వినుట కొరకు రెండు చెవులు, చూచుట కొరకు ప్రకాశము కల రెండు కన్నులు, వాసన తెలుసుకొనుట కొరకు శ్వాసించుట కొరకు రెండు రంధ్రములతో ఒక ముక్కు, ఆహారము తీసుకొనుట కొరకు నీరు త్రాగుట కొరకు ఒక నోరు, జీర్ణమైన ఆహారము నుండి పనికిరానిదిగా తయారైన మలమును విసర్జించుట కొరకు మలద్వారమును, మనము తాగిన ఎక్కువ నీరును మూత్రాశయం నుండి బయటకు విడుచుటకు మూత్రద్వారమును కలిగి ఉన్నాము. ఇవన్నీ మనకు ఈశ్వరుడే అమర్చి ఉన్నాడని చెప్పెదరు. కానీ లోకవాసులు చెవులకు ముక్కులకు రెండు పక్కల పలు రంధ్రములు చేసెదరు. ఈ రంధ్రములు కూడా మనకు అవసరమై ఉండిన ఎడల ఈశ్వరుడే ఆ రంధ్రములు ఏర్పరిచి ఉండవలెను. మనము అట్లు రంధ్రములు చేయుటలో ఈశ్వరుడట్లు మనకు చేయకుండా విడిచిపెట్టినాడనే కారణమొకటియే కనబడుచున్నది. మనమట్లు ప్రవర్తించుటలో అర్థము ఈశ్వరుడు తెలివి లేనివాడిగా నిరూపణ చేయుట అయినది. మనము గృహము కట్టుకున్నప్పుడు మనకు ఆవశ్యకముగా కావలసిన కిటికీలతో ద్వారములతో కట్టెదము. మీరొక గడ్డపార తీసుకుని ఆ గృహమునకు పలు చోటుల్లో బెజ్జములు చేయుట అది మంచి అవునా చెడు అవునా? ఈశ్వరుడు మనలను సృష్టించిన తర్వాత రెండు కనుబొమ్మల మధ్య ఉన్న హృదయములో అనగా భ్రూమధ్యములో స్థితి చేసుకుని ఉన్నాడు. మన జడము ఈశ్వరుడు నివసించు గృహమై ఉన్నది. ఈ గృహమునకు అవసరమైన మార్గములు కలిగి ఉన్నవి. అట్లు ఈశ్వరుడు స్థితి చేసుకుని ఉన్న భ్రూమధ్యమునకు కొంచెము అడుగున అంగిలి వెంట వంటి పైకి పోవు రెండు మార్గములు, ముక్కు యొక్క రెండు రంధ్రముల నుండి విస్తరించుకొని పైకి పోవు రెండు మార్గములు ఒకటిగా కలిసి స్థానము గుదమని చెప్పబడును. ఈశ్వర శక్తి ఆ గుదము గుండా ఆ రెండు రంధ్రముల ద్వారా మన జడములో కిందకు వచ్చి ఆ జడము నుండి చెవి, ముక్కు మొదలైన ఏడు మార్గముల గుండా బయటకు వచ్చి వ్యాపించినది. అట్లు ఈశ్వర శక్తి ఆ ఏడు మార్గముల గుండా బయటకు వచ్చి వ్యాపించకుండా చేసి లోపలనే చేర్చి లోపలనే వ్యాపించినట్లు చేసి గుదము ద్వారా ఆ శక్తి యొక్క ఉద్భవ స్థానమైన హృదయమైన భ్రూమధ్యములో చేరునట్లు చేయవలెను. అప్పుడు మాత్రమే తాను తనను తెలుసుకొని జ్ఞానవును. ఈశ్వరుడు ఈ నవద్వారములతో మనను సృష్టించుటకు కారణమిది ఉన్నది. తనను తాను తెలుసుకొని తానగుటకు అట్లు లోపలనే ఉద్భవించిన శక్తిని లోపలనే అణిగి ఉండునట్లు చేయవలెను. ఆ ఉద్దేశముతోనే ఈశ్వరుడు మనలను సృష్టించును. కానీ వ్యభిచరించుటకు గాని, ఈశ్వర శక్తిని అట్లు బయటకు వ్యాపించినట్లు చేసి అనేక విషయములలో చిక్కుకొని పలు విధములైన కోరికలు మోహములు కలుగుజేసుకొనుటకు గాని ఈశ్వరుడు మనలను సృష్టించలేదు. పైన చెప్పినట్లు లోకవాసులు ముక్కునకు రెండు పక్కల బెజ్జములు కలుగుజేసి డంబముగా ఆకర్షణగా కనిపించుటకు బంగారముతో చేసిన నగలను ధరించి అట్లు ఇతరులను ఆకర్షించి వ్యభిచరించు ప్రవర్తనతో ఉన్నారు. ఇదియే లోకము యొక్క స్థితి అయి ఉన్నది. అలంకరించుకొనుట కోసము భ్రమపడి స్త్రీ పురుషులు అనేక విధములుగా అలంకరించుకుని ఒక అంతస్తును కల్పించుకొని వారు మోహన రూపులనే తీరులో ప్రవర్తించుచున్నారు. ఇదియే వారి కోరికై ఉన్నది. కానీ మనము జీవుణ్ణి కలిగి ఉన్నాము. జీవుడు లేని ఎడల మనకు ఎటువంటి అలంకారము గాని అంతస్తు గాని ఉండదు. మన జడము నుండి జీవుడు నశింపజేసుకునినా మనము చనిపోవిదము. మనము చనిపోయినప్పుడు మనము శవములగుదుము. శవమునకు ఏమీయూ ఉండదు. కాబట్టి అన్నిటికన్నా మన జీవుడే మనకు అతి ముఖ్య గొప్ప. అటువంటి జీవుణ్ణి మనము ప్రేమించి భద్రపరుచుకొనవలెను. అట్లు వారెన్నడూ ఆలోచించుట లేదు. ఇటువంటి ఆలోచన లేకుండా జీవుడిని బయటకు వ్యాపింపజేసి దుష్ట చింతనలతో సంబంధమేర్పరిచి జీవునకు అధోగతి కలుగజేసి అందుకు ఫలితముగా జీవుడు నశించినట్లు చేసుకొనుచున్నారు. మీరు ఉన్నత స్థితికి రావలెనైనా పైన చెప్పబడిన అలంకారములన్నీ విడిచిపెట్టవలెను. మనము పుట్టినప్పుడు ఎట్లుండితిమి? మనము పుట్టినప్పుడు మన యొక్క స్థితి ఏమి? మనము ఎక్కడ పుట్టితిమని మీరు ఆలోచించిన ఎడల మనము ఎటువంటి అలంకారము లేక ప్రకృతిలోనే జన్మించితిమని తెలియచున్నది. కాబట్టి మనము ప్రకృతిలో కలిసిపోయి ప్రకృతిని అనుసరించవలెను. మనము ప్రకృతిని అంటిపెట్టుకొని అనుసరించి ప్రకృతితోడ జీవించినప్పుడు మనలను అన్ని దుర్గుణములను విడిచిపెట్టిపోవును. అప్పుడు మనము అన్ని సద్గుణములతో ఉండి సర్వజ్ఞులమై ఉండెదము. పాణిగ్రహమనగా చేతిని పట్టుకొనుట లేక చేతిని పట్టుకొనుటకు ఇచ్చుట. భార్యాభర్తలగుటకు భార్య యొక్క కుడి చేతిని భర్త తన ఎడమ చేతిలో పట్టుకొనుట. అట్లు చేయుటియే వారిద్దరకు వివాహమైనట్లు తెలియజేయును. ఇదియే మన యొక్క సాంప్రదాయమై ఉన్నది. అటువంటి స్త్రీ చేతిని ఇతరులెవ్వరూ పట్టుకొనకూడదని మనచే నమ్మబడి ఉన్నది. ఆ ఆధారమును మనం గట్టిగా పాటించెదము. కానీ అటువంటి స్త్రీల యొక్క చేతులు వారు ధనవంతుల కుటుంబం నుంచి వచ్చినను లేక గొప్పతనము గల కుటుంబం నుంచి వచ్చినను లేక రాజుల కుటుంబముల నుంచి వచ్చినను గాజులు అమ్మెడివాడు గట్టిగా పట్టుకొనున్నట్లు చేసి గాజులను తీయించుకొనుట వేయించుకొనుట చేసెదరు. అట్లు చేయుటలో కలుగు నొప్పిని బాధను ఆ స్త్రీలు సహించి వారు ఏడ్చి తీసుకొనిన గాజులు వేయించుకునే సంతోషముతో ఉందురు. అదియుగాక గాజులు అమ్మేవారు వారి బాధను తగ్గించుటకు మంచి మాటలు చెప్పెదరు. ఒక్కొక్కప్పుడు వారు ఆ స్త్రీలతో వేళాకోళముగా కూడా మాట్లాడెదరు. లోకవాసులు పెండ్లైన ఒక స్త్రీ యొక్క చేతులు భర్త తప్ప ఇతరులెవ్వరూ పట్టుకొనకూడదని నమ్మి వారే ఎటువంటి ఆలోచన లేకుండా ఇటువంటి అనాచారమునకు ప్రోత్సాహం ఇచ్చుచున్నారు. వారి స్త్రీలను పరదాలో ఉంచెడు లోకవాసులు కూడా వారి స్త్రీల చేతులను పరదా చాటు నుండి బయటకు వచ్చినట్లు చేసి గాజులు వేయించుకున్నట్లు చేయుచున్నారు. ఈ లోకవాసులు వారి స్త్రీల ముఖములను ఇతరులెవ్వరూ చూడకూడదనే నమ్మకముతో ఉండుటయే కాక వారి చేతులను ఇతర పురుషులు తాకకూడదనే నమ్మకముతో కూడా ఉన్నారు. అటువంటి లోకవాసులు కూడా వారి స్త్రీలను ఆ విధముగా ప్రవర్తింపజేయుచున్నారు. ఇది వ్యభిచారము తప్ప వేరొకటి ఏమీయూ కాదు. కాబట్టి గాజులు వేయించుకున్న అనాచారం పూర్తిగా విడిచిపెట్టవలెను. కేరళకు అవతలయున్న కొన్ని ప్రాంతములో ఉన్న కొందరు జనులు నిర్దాక్షిణ్యముగా అతి క్రూరముగా కొన్ని కృత్యములు చేయుచున్నారు. ఇందుకు ఉదాహరణ, కొత్తగా పుట్టిన బిడ్డను ఎర్రగా కాల్చిన సూదిని గాని లేక పొడిగానున్న పసుపు కొమ్మును నూనెలో ముంచి చాలా వేడి చేసి నుదురుపై గాని రొమ్ము యొక్క పల్లము నందు గాని ఉంచి కాల్చెదరు. ఇది ఎంత పైశాచిక కృత్యము! కాలిన ఒక సూదిని మనపై పెట్టినా మనకెట్లుండును? కొత్తగా పుట్టిన బిడ్డ నిజమైన బ్రహ్మస్వరూపమై ఉన్నది. అట్టి బ్రహ్మస్వరూపమును అట్లు కాల్చుట అనే క్రూరకృత్యము పూర్తిగా ఆపివేయవలెను. చొక్కాయి, రవిక వంటి బట్టలను ధరించుట మంచిది కాదు. వాటిని ధరించుట వలన గాలి మన జడమును స్పరించుటకు సులభము కాకపోవుట చేత మన జడము నుండి కలిగిన చెమట ఎండిపోయి, అట్లు ఎండిపోయిన చెమట చొక్కాయిని మన జడమును అంటిపెట్టుకునేటట్లు చేసి దుర్వాసన మన జడములో క్రిములు ఉత్పన్నమగినట్లు కూడా చేయుచున్నది. ఇది అనేకమైన చర్మ వ్యాధులు కలుగుటకు కూడా దారితీయును. ఇందుకు కారణము ప్రకృతి యొక్క శక్తి అయిన గాలి లేక వాయువు మన జడమును స్వేచ్ఛగా స్పర్శించుటకు ఆటంకం కలుగుజేయుటయై ఉన్నది.
ఉదాహరణకు పూర్వమున కూలీలు మొదలైన వారు 100 లేక 125 సంవత్సరముల వరకు జీవించి చనిపోయేవారు. అందుకు కారణము వారు ఉదయము నుండి సాయంత్రం వరకు ప్రకృతి నుండి కలిగెడు ఎండ, వాన, గాలిని లెక్క చేయక పనిచేసేవారు. వారు ప్రకృతిని అనుసరించేవారు. కాబట్టి వారు మంచి ఆరోగ్యముతో ఉండి ఏ విధమైన భయంకర రోగముల వలన బాధపడకుండా ఎక్కువ కాలం జీవించెడివారు. ఏమియూ ఎక్కువగా బాధపడక ఆకస్మికంగా మరణించెడివారు. వారు ప్రకృతిలో స్వేచ్ఛగా కలిసిపోయి ప్రకృతిలో జీవించుటయే కారణము. ఇందుకు విరుద్ధముగా లోకవాసులు ప్రకృతికి బహు దూరముగా ఉండి ప్రకృతి యొక్క శక్తిని వారి జడమునంతయు వ్యాపించకుండా చేసి జీవించుచు అనేకమైన రోగములతో కష్టస్థితిని అనుభవించెదరు. పర్యవసానంగా అకాల మరణం పొందుచున్నారు. 19. ఇందులో గల అన్ని నిబంధనలను కట్టుబడియున్న సిద్ధ విద్యార్థుల గృహమునకు ఈ నిబంధనలన్నిటికీ కట్టుబడియున్న ఇతర సిద్ధ విద్యార్థులు వచ్చినప్పుడు ఆతిథ్యమిచ్చు వారు అతిథులు కలిసి కూర్చుండి సగ్దిని సఫీతి చేయవలెను. అతిథులను వేరుగా కూర్చుండబెట్టి ఆహారం ఇయ్యకూడదు. ఆహారము తీసుకున్నప్పుడు స్త్రీ పురుషులు ఎటువంటి భేదము లేకుండా కూర్చుండవలెను. 20. సిద్ధ విద్యను తీసుకుని ఈ నిబంధనలను పాటించని వారిని వారితో కలిసి జపము సగ్దిలను అనుమతించకూడదు. అటువంటి వారు వచ్చినప్పుడు వారిని వేరుగా కూర్చుండబెట్టి సిద్ధ విద్యను తీసుకొనని ఇతరులతో పాటు వారికి ఆహారం ఇయ్యవలెను. ఆ తర్వాతనే వారు సగ్దిని ఏర్పాటు చేసుకొనవలెను. 21. సిద్ధ సమాజము సిద్ధ విద్యా ప్రచారకులను నియమించి సమాజము యొక్క ముద్ర వేసి అధికార పత్రమిచ్చి పంపించెదరు. వారి నుండియే సిద్ధ విద్య నిబంధనలను తదితర విషయములను తెలుసుకొనవలెను. మా వద్ద నుండి అటువంటి అధికార పత్రము లేకుండా సిద్ధ విద్య ప్రచారకులమని చెప్పెడు వారిని నమ్మకూడదు. 22. సిద్ధ విద్యార్థులు ప్రతి చోటున ఒక ప్రెసిడెంట్ను ఏర్పాటు చేసుకొనవలెను. సిద్ధ సమాజం ఎప్పటికప్పుడు ప్రచురించే ప్రచురణలన్నీ వారి నుంచి తెలుసుకొనవలెను. 23. సిద్ధ సమాజము యొక్క బాధ్యతతో సిద్ధ విద్య అభ్యాసాలయములను నిర్వహించుట అతి కష్టమగుట చేత ఆలయములను తీసివేసితిమి. కానీ సిద్ధ విద్యార్థులందరూ కలిసి సిద్ధ విద్య అభ్యాసాలయం ఏర్పాటు చేసుకుని నిర్వహించుటలో తప్పేమీ లేదు. వారట్లు నిర్వహించుచున్నప్పుడు ఈ కింది వివరించిన ప్రకారము నడుచుకునవలెను.
సిద్ధ విద్యార్థులు ప్రతి దినము సిద్ధ విద్య అభ్యాసాలయమునకు వచ్చి సిద్ధ విద్యను అభ్యసించవలెను. అభ్యసించుటకు వేరొక ప్రత్యేక దినమేమియూ అక్కరలేదు. కానీ వారట్లు ప్రతి దినము వచ్చుటకు సాధ్యము కాని యెడల వారి తీరిక సమయములలో వచ్చి అభ్యసించవలెను. ఏమైనా కష్టమైన వ్యాధులతో ఉన్నవారు, వారి స్థిర నివాసములు ఆలయములకు దూరముగా ఉన్నవారు తప్ప ప్రతి విద్యార్థి ఆలయమునకు రావలెను. కానీ అనేకమైన అత్యవసర విషయములలో బంధింపబడి ఉన్నవారు కూడా కనీసం వారమునకు ఒక దినమైనను ఆలయమునకు వచ్చి విద్యను అభ్యసించవలెను. అట్లు విద్యను అభ్యసించిన వారిని ఆలయములలో ఒకరిగా ఉండుట తొలగించవలెను. కారణము, ఆలయములో వారిని చేర్చుటకు ఏ విధమైన ప్రవేశ రుసుమును గాని చందా గాని తీసుకొనలేదు, వారు చెల్లించలేదు. ఆలయములో ఏదైనా ఖర్చు చేయవలసి అవసరమైనప్పుడు విద్యార్థులందరూ వారి వారి శక్తిని అనుసరించి ఆలయము నిర్ణయించిన ప్రకారము సొమ్మును వేసుకొని ఆ ఖర్చును నిర్వహించుకొనవలెను. సత్ప్రవర్తనతో ఉండుట, మంచి మర్యాదతో కూడిన భాషను ఉపయోగించుట, మంచి గుణములు గల వారి సహచర్యంతో ఉండి దుర్గుణములను దుర్నడకతను విడిచిపెట్టి దూషణ భాష ఉపయోగించకుండా అన్ని విధములైన సద్గుణములతో వారి జీవితమును ఉత్తమముగా చేసుకుని వారి జీవుని సరైన త్రోవలో నడిపించి వారికి వారే జ్ఞానులై మార్గదర్శకులై ఉండవలెననే కోరిక సిద్ధ విద్యార్థుల్లో ఉద్భవించుట కొరకు సిద్ధ విద్య అభ్యాసాలయములను ఏర్పాటు చేసితిమి. ఈ విధముగా ప్రవర్తించుటకు అభ్యంతరములు ఆటంకములు కలుగుజేయువారు ఈశ్వర సేవను ద్వేషించిన వారై ఉండుట చేత ఈశ్వరుని యొక్క దయకు అనర్హులు. కాబట్టి అటువంటి వారు చండాలురు. వారిని సిద్ధ విద్యా అభ్యాసాలయంలోనికి అనుమతించకూడదు. 24. సిద్ధ విద్యార్థులు క్షౌరము చేసుకొనకూడదు. వారి వెంట్రుకలను కత్తిరింపు చేసుకొనకూడదు. క్షౌరము చేసుకొనుట గాని వెంట్రుకలను కత్తిరించుకొని చేసుకొనుట గాని ప్రకృతి విరుద్ధము. అట్లు చేయుట వలన వివిధమైన రోగములతో కష్టములతో బాధపడుదురు. కాబట్టి వెంట్రుక ఒకటైనను నశించినట్లు చేసుకొనకూడదు. వెంట్రుకలు అవి అంతటా అవి రాలి పడిపోయి నశించిపోయినా పర్వాలేదు. మనము మన వెంట్రుకలను నశింప చేసుకున్న పురుషత్వమును, ఔదార్యమును, గంభీరమును, శక్తిని పోగొట్టుకొని క్షీణించిన స్థితిలో మరణమును ఎదుర్కొనవలసి వచ్చును. ఉదాహరణముగా సింహము, పులి, ఎలుగుబంటు, ఎద్దు, గాడిద, గుర్రము మొదలైన వాటి వెంట్రుకలను, కాకి, గ్రద్ద, పావురము, చిలుక, నెమలి, కోడి మొదలైన పక్షుల యొక్క ఈకలను, రెక్కలను తీసివేసిన ఎడల అవి ఎట్లుండును? ఎటువంటి గంభీర రూపము లేక కాంతిశక్తి క్షయించి వికృతముగా కనబడును. ఇందుకు కారణము మన పుట్టుకతోనే వెంట్రుకలు ఇతరమైనవి మనకున్నవి. అవి పెరిగి మనకు రక్షణ ఇచ్చుచున్నవి. అటువంటి వెంట్రుకలను ఇతరములను నాశనము అటువంటి వెంట్రుకలను ఇతరములను నాశనము చేసుకొనినా మనకు శక్తి క్షయము కలిగి జీవుని నశింపు చేసుకున్నట్టు అనుకును. ఉదాహరణకు ఋషులు, రాజులు, ప్రాచీన కాలపు జనులు వారి వెంట్రుకలను నశింపజేసుకొనక అవి పెరుగునట్లు చేసుకొనేవారు. ఇప్పుడు కూడా అడవుల్లో ఉన్న కొందరు మనుషులు వారి వెంట్రుకలను పెరుగునట్లు చేసుకొనుదురు. కొందరు రాజులు కూడా వారి వెంట్రుకలను నాశనం చేసుకొనరు. ఉదాహరణకు ఎడ్వర్డ్ 7, జార్జ్ 5 వంటి బ్రిటిష్ చక్రవర్తులు పటములను చూచినా వారి కిరీటములను ధరించి ఉన్నప్పటికీ వారి వెంట్రుకలను నశింప చేసుకొనలేదని కనబడుచున్నది. లోకవాసులు ఇటువంటి ఆలోచన ఏమీయూ లేకుండా సంఘంలో అంతస్తు కోసము ఆశపడి ముఖము క్షౌరము చేసుకొని తల వెంట్రుకలకు కొంతవరకు కత్తిరించుకొని అవి అనేకమైన రీతుల్లో ఆకర్షణీయముగా తయారు చేసుకుని దువ్వుకొని సువాసన నూనెలు, ముఖము పొడులను, ఫేస్ పౌడర్స్ ఉపయోగించెదరు. స్త్రీలు ఆకర్షణముగా ఉండుటకు వారి పెదవులను ఎరుపు చేసుకొనెదరు. ఈ జనులు ఆకర్షణంగా సౌందర్యంగా కనిపించుటకు ఈ విధముగా అలంకరించుకొని ప్రవర్తించుచున్నారు. ఇవన్నీ అకాల మరణం పొందుటకు తోడ్పడును. వారు రోగములు కలుగకుండా తప్పించుకొనవలయునన్న, ఎక్కువ కాలం జీవించవలయునని కోరికతో ఉన్న ఎడల అంతస్తును అలంకారమును ఆశపడకూడదు. మోహావేశముతో ఉద్రేకింపబడకూడదు. ఇందుకు విరుద్ధముగా జీవునిపై అత్యంత ప్రేమతో ఉండి 7 మార్గముల ద్వారా బయటకు ప్రవహించి నశించుచున్న ఈశ్వర శక్తి అయిన వాయువును అట్లు బయటకు పోయి నశింపకుండా చేయవలెను. ఈ ఈశ్వర శక్తిని కొండ నాలిక వెంట పైకి పోయిన 2 మార్గముల ద్వారా పైకి కిందకి నడిపి భ్రూమధ్యమయ్యున్న హృదయమును తట్టి తెరుచుకున్నట్లు చేసి హృదయములో ఈశ్వరశక్తితో లయమై తాను తానై తన్మయమగుట పొందవలయును. అప్పుడు మాత్రమే తాను రోగములు లేకుండా ఎక్కువ కాలం జీవించుట కలుగును. 25. సిద్ధ విద్యార్థులు సిద్ధ సమాజము వారు ఏర్పరిచిన సమావేశములు గాని, సిద్ధ విద్య గురించి ప్రసంగములు చేసి ఆ విద్యను వ్యాపింపజేయుటకు ఏర్పాటు చేసిన సభలు గాని హాజరు కావలయును. సిద్ధ విద్యార్థులు ఇతరమైన ఏ సంఘములో తానొకడుగా ఉండుట చేరకూడదు. ఇతరులు ఏర్పాటు చేసిన నిర్వహించు ఏ సమావేశములకు గాని సభలకు గాని హాజరై వారిలో పాల్గొనకూడదు. అటువంటి సమావేశములకు సభలకు హాజరై పాల్గొనినా వారిని సిద్ధ విద్యార్థులుగా వారిని గణించక వారితో పూర్తిగా పొందిక ఏమీ లేకుండా చేసుకొనవలెను. కారణము, అటువంటి సమావేశముల యొక్క కార్యక్రమములు సిద్ధ విద్య యొక్క నిబంధనలకు, లక్ష్యములకు, ఆదర్శములకు పూర్తిగా విరుద్ధముగా ఉండును. 26. సిద్ధ విద్యలో ఉపదేశం పొందిన వారు పై చెప్పబడి ఉన్న నిబంధనలకు అలక్ష్యముగా ఉండి వారి పేరునకు గాని వారు స్వయముగా పెట్టుకొనిన పేరుకు వేరు పేరునకు గాని ఆనందను పదమును చేర్చుకొనిన వారిని సిద్ధాశ్రమమును విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారిని. 26. సిద్ధ విద్యలో ఉపదేశం పొందిన వారు పై చెప్పబడి ఉన్న నిబంధనలకు అలక్ష్యముగా ఉండి వారి పేరునకు గాని వారు స్వయముగా పెట్టుకొనిన వేరు పేరునకు గాని ఆనందాను పదమును చేర్చుకొనిన వారిని, సిద్ధాశ్రమమును విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారిని వారు సిద్ధ విద్యార్థుల యొక్క సహోదరులుగా గాని వారు సిద్ధ విద్యార్థులుగానైనా కూడా గణించకూడదు. వారు సిద్ధ విద్యార్థి యొక్క కార్యక్రమంలో చేరనీయకూడదు. వారి సహాయం ఎంత మాత్రము తీసుకొనకూడదు. 27. ఎవరు ఈ నిబంధనలన్నిటికీ కట్టుబడి ఉందురో వారు మా యొక్క శ్రద్ధను కలిగి ఉండెదరు. ఇతరులతో మాకు ఎటువంటి సంబంధము లేదు. వారి విషయములో మా యొక్క శ్రద్ధ గాని చింతన గాని ఎన్నడూ ఉండదు. 28. సిద్ధ విద్య అభ్యాసాలయం అని పేరుగల ఏ ఏర్పాటును సిద్ధాశ్రమం యొక్క బాధ్యత కింద నిర్వహించుట లేదు. సిద్ధ సమాజంలో ఇప్పుడున్న వారి కోసము ఎప్పటికప్పుడు కొత్తగా చేరు వారి కోసమై ఉన్నది. ఇప్పుడు సమాజం యొక్క బాధ్యత కింద ఏ సిద్ధ విద్య అభ్యాసాలయము నడుపుట లేదు. ఇందుకు కారణమిది. సిద్ధ సమాజము లోకరక్షణ కొరకై ఉన్నప్పుడు సిద్ధ విద్య అభ్యాసాలయం వేరు వేరుగా ఉన్న వ్యక్తుల కోసము వారి వారి స్వార్థములు స్వలాభముల కోసమే నడుపబడుచున్నవి. సిద్ధ విద్య అభ్యాసాలయంలో ఉన్నవారికి వారితో ఐక్యమత్యము ఉండదు. వారిలో ఐక్యమత్యము లేనందున వారి వారి వ్యాపారముల కోసము, వారి వారి కుటుంబముల కోసము, వారి వారి సుఖము కోసము, వారి వారి ప్రత్యేకమైన ధన సంపాదన కోసము పాటుపడుదురు. అంతేకాక బయట జనులతో కలిసి ప్రవర్తించి అనేకమైన చిక్కులలో తగులుకొని ఉందురు. కాబట్టి సిద్ధ సమాజము సిద్ధ విద్య అభ్యాసాలయంపై ఎటువంటి బాధ్యత వహించదు. ఇంకనూ సిద్ధ విద్య అభ్యాసాలయంలో వారి ఆశ్రమ చర్యల వలన, దుర్నడకల వలన సమాజము చాలా నష్టకష్టముల్లో చిక్కుకొని అందుకు ఫలితంగా సమాజము గౌరవము పోగొట్టుకొనును. నేను సిద్ధ విద్య అభ్యాసాలయం వారిలో నేను ఒకడును అని చెప్పి ఆలయమునకు వారంకొకసారి గాని, నెలకొకసారి గాని, రెండుసార్లు గాని వచ్చి అర్ధగంట కన్నా తక్కువసేపు విద్య 28. సిద్ధ విద్య అభ్యాసాలయం అని పేరుగల ఏ ఏర్పాటును సిద్ధాశ్రమం యొక్క బాధ్యత కింద నిర్వహించుట లేదు. సిద్ధ సమాజంలో ఇప్పుడున్న వారి కోసము ఎప్పటికప్పుడు కొత్తగా చేరు వారి కోసమై ఉన్నది. ఇప్పుడు సమాజము సమాజం యొక్క బాధ్యత కింద ఏ సిద్ధ విద్య అభ్యాసాలయము నడుపుట లేదు. ఇందుకు కారణమిది. సిద్ధ సమాజము లోకరక్షణ కొరకై ఉన్నప్పుడు సిద్ధ విద్య అభ్యాసాలయం వేరువేరుగా ఉన్న వ్యక్తుల కోసము వారి వారి స్వార్థములు స్వలాభముల కోసమే నడపబడుచున్నవి. సిద్ధ విద్య అభ్యాసాలయములో ఉన్నవారికి వారిలో ఐక్యమత్యము ఉండదు. వారిలో ఐక్యమత్యము లేనందున వారి వారి వ్యాపారముల కోసము, వారి వారి కుటుంబముల కోసము, వారి వారి సుఖము కోసము, వారి వారి ప్రత్యేకమైన ధన సంపాదన కోసము పాటుపడుదురు. ఇంతేకాక బయట జనులతో కలిసి ప్రవర్తించి అనేకమైన చిక్కుల్లో తగులుకొని ఉందురు. కాబట్టి సిద్ధ సమాజము సిద్ధ విద్య అభ్యాసాలయంపై ఎటువంటి బాధ్యత వహించదు. ఇంకనూ సిద్ధ విద్య అభ్యాసాలయంలోని వారి ఆశ్రమ చర్య వలన, దుర్నడకల వలన సమాజము చాలా నష్టకష్టములతో చిక్కుకొని అందుకు ఫలితంగా సమాజము గౌరవం పోగొట్టుకొనును. నేను సిద్ధ విద్య అభ్యాసాలయం వారిలో నేను ఒకడినని చెప్పి ఆలయమునకు వారమునకు ఒకసారి గాని, నెలకొకసారి గాని, లేక రెండుసార్లు గాని వచ్చి అర్ధగంట కన్నా తక్కువసేపు విద్యను అభ్యసించి వెళ్ళిపోవును. తక్కిన కాలమంతా వారి స్వవిషయములో నిమగ్నులై యుందురు. కాబట్టి ఆలయములను రద్దు చేసితిమి. మేము సమాజం ఒకటియే సకలమైన బాధ్యతలను తీసుకొని నిర్వహించుచున్నాము. 29. సిద్ధ విద్యార్థులు గవర్నమెంట్ ఉద్యోగస్తులై ఉండి షర్టు మొదలైనవి ధరించుట తప్పనిసరి అయిన ఎడల ఇది ఒక్కటే తప్ప మిగిలిన అన్ని నిబంధనలను కట్టుబడి ఉండినా వారు షర్టు ఇతర అలంకారములు తీసివేసిన సమాజము నిర్వహించు అన్ని ఉత్సవములు హాజరగుటకు అనుమతింపబడుదురు. కానీ జపమునకు గాని శక్తినికి గాని అనుమతింపబడరు. 29. సిద్ధ విద్యార్థులు ప్రభుత్వోద్యోగులైన ఎడల వారు ఉద్యోగము చేయు కార్యాలయంలో ఉద్యోగము చేయు సమయము వరకు మాత్రమే వారు చొక్కాయి మొదలైన వాటిని ధరించి ఉద్యోగము చేయు సమయము ముగిసిన వెంటనే చొక్కాలు మొదలైన వాటిని తీసివేసి ప్రవర్తించు వాడైన ఎడల వారిని జపమునందును సగ్నియందును చేర్చుకొనవచ్చును. కారణమేమనా వారు సిద్ధ సమాజము యొక్క ఆశయములు ఆదర్శముల ప్రకారము నడుచుకొనుట వారి కోరికయ్యున్నది. కాబట్టి వారిని చేర్చుకొనవచ్చును. ప్రభుత్వ ఉద్యోగస్తులు వారి ఇష్టమును అనుసరించి బట్టలు ధరించి కార్యాలయమునకు రావచ్చుననే ప్రభుత్వ ఉత్తర్వులు వచ్చు వరకు ఈ నియమము పాటించవలయును. 30. సిద్ధ విద్యను సంబంధించిన ఏ ఏర్పాటును అనగా ఆశ్రమము గాని, ఆలయము గాని, సంఘము గాని, రికార్డు ద్వారా నడుపుట గాని, పేరు ప్రకటించుట, బోర్డు పెట్టుకొనుట ద్వారా గాని మా అనుమతి లేకుండా స్థాపించి నిర్వహించకూడదు. అట్లు నిర్వహించుచున్న ఏర్పాటును నిలిపివేయుటకు తగిన ప్రయత్నము చేయబడును. మరియు సిద్ధ విద్యలో ఉపదేశం పొందిన వారు సిద్ధ విద్య అభ్యసించు స్థలమునకు సిద్ధ విద్యకు సంబంధించిన పేరు కాక వేరు పేరేమీ పెట్టకూడదు.
ఆంజనేయులు, ఆంజనేయులు.
అట్లు వేరు వేరు పేరు పెట్టిన ఎడల కక్షభావములు పెరిగి అభిప్రాయ భేదములు కలిగి తదుపరి తగాదాలు వచ్చుటకు కారణమగును. కాబట్టి సిద్ధ విద్య అభ్యసించు స్థలమునకు వేరు పేరేమియు పెట్టకూడదు. ఇది స్వామివారి ఆజ్ఞానుసారము. సమాప్తం.